హాయ్ హలో అండి, welcome to my channel. నా కంటెంట్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చెప్పబోయే స్టోరీ ఏంటంటే ఎవరి భార్య. ఈ కథ 1950లో జరిగింది. నలుగురు అన్న తమ్ముళ్ళు పెళ్ళికి కావాల్సిన వస్తువులు తీసుకొని పెళ్ళికి బయలుదేరారు. మార్గం మధ్యలో చీకటి పడింది. అడవిలో ఏ జంతువు వచ్చి హాని కలిగిస్తుందో అని ఒకరి తర్వాత ఒకరు కాపలా ఉండాలి అనుకుని ముగ్గురు పడుకున్నారు. మొదట చిన్న ఆయన కాపలా ఉన్నాడు. ఏం చేయాలో తెలియక రాయిపై ఒక శిల్పం చెక్కాడు. అంతలో మూడో ఆయన లేచాడు. చిన్న ఆయన పడుకున్నాడు. మూడో ఆయన ఆ శిల్పం చూసి ఇంత చక్కటి శిల్పానికి బట్టలు లేవని పెళ్లి బట్టలలో చీర తీసి కట్టాడు. ఇంతలో రెండవ ఆయన లేచాడు. ఇంత చక్కటి శిల్పానికి నగలు లేవు అని పెళ్లి నగలలో ఉన్న నగలన్నీ తీసి ఆ శిల్పానికి చక్కగా అలంకరించాడు. ఇంతలో మొదటి వ్యక్తి లేచి ఇంత చక్కటి శిల్పానికి ప్రాణం ఒక్కటే లేదు కదా అని తన శక్తిని ఉపయోగించి ప్రాణం పోశాడు. ఇంతలో తెల్లారింది. ఆ నలుగురు అన్నదమ్ములు ఇప్పుడు నా భార్య అంటే నా భార్య అని అంటున్నారనమాట. ఈ నలుగురిలో ఈ అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకోవడం కరెక్టు? మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్లో కామెంట్ చేయండి.